మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
Welcome to iDream media. So heart attack అండి ఈ మధ్య కాలంలో ఎంగేజ్లో చూస్తూ ఉన్నాము. ఎందుకు చిన్న వయసులోనే heart అటాక్ అనేది వస్తూ ఉంది? మరి రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ముందుగానే ఏమైనా టెస్టులు ఉన్నాయా తెలుసుకోవడానికి? ఇక వస్తే ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రమేష్ గూడపాటి గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఈ మధ్య నేను ఒకటి విన్నానండి, చాలా ఎంగేజ్లో ఈ గుండె సంబంధిత సమస్య వచ్చింది, దాన్ని గుండెని పూర్తిగా చేంజ్ చేయాల్సి వచ్చింది అని. హార్ట్ రీప్లేస్మెంట్ అంటారు, ట్రాన్స్ప్లాంటేషన్.
Heart transplant అంటామండి. అవును.
సో ఏంటి డాక్టర్ గారు, నిజంగానే గుండె తీసి గుండె పెట్టేస్తారా?
అవునండి. ఇప్పుడు మనకి ఏ కారణం చేతైనా గుండె పూర్తిగా డ్యామేజ్ అయ్యి మనం ఏ రకమైన వైద్యం చేసినా కూడా ఈ డ్యామేజ్ అయిన గుండెని మనం తిరిగి పనిచేసేలాగా చేయలేము అని అనుకున్నప్పుడు, అండ్ రెండోది గుండె అంత డ్యామేజ్ అయ్యి ఎప్పుడైనా ఎప్పుడైనా అంటే ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంది, సర్వైవల్ ఛాన్సెస్ తక్కువ అని అనుకున్నప్పుడు heart transplant is the last resort అండి. సో ఆ heart ను తీసి ఇంకొక heart ను అమర్చడం అనేది heart transplant అంటాం అనమాట.
అంటే ఈ స్టార్లో జరుగుతుందా డాక్టర్ గారు? అలాంటిది ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుంది?
రెగ్యులర్గానే చేస్తున్నామండి. అంటే జనరల్గా 65 సంవత్సరాల లోపు వయసు వారికి ఈ ఏదైనా మనకి ఇర్రివర్సిబుల్ కాజ్ ఉంది అంటే మనకి heart బాగా డ్యామేజ్ అయిపోయింది అంటే ఇంతకుముందు హార్ట్ అటాక్స్ రావడం వల్ల heart పూర్తిగా డ్యామేజ్ అయిపోయి let's say heart functioning అంటే మన శరీరానికి అవసరమైనంత బ్లడ్ heart పంప్ చేయలేక heart ఫెయిలియర్లో ఉన్నారనుకోండి, that's an indication to do. But కొద్దిమందికి ఏంటంటే హార్ట్ అటాక్లనే కాకుండా ఇతర కారణాల వలన కూడా, అంటే ఇప్పుడు మయోకార్డైటిస్ అంటాం, అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ లేకపోతే ఇతర కారణాల వల్ల heart మజిల్ డ్యామేజ్ అయ్యి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ వచ్చింది, కోవిడ్ వల్ల కూడా కొంతమందికి heart మజిల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా heart మజిల్ పూర్తిగా పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యి ఇంక ఇంప్రూవ్ అవ్వదు అని అనుకున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో చేస్తుంటాం.
ఓకే.
అదేవిధంగా కార్డియోమయోపతీస్ అంటాం, అంటే heart మజిల్ కొన్ని ఇతర కారణాల వల్ల కూడా వీక్గా ఉండొచ్చు, జన్యుపరమైన కారణాలు కావచ్చు లేదా ఇతర కారణాల వల్ల కూడా రావచ్చు. ఇలాగా heart డ్యామేజ్ అయ్యి heart ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళలో cardiac transplant is an alternative అనమాట. It's one of the options.
okay. తర్వాత నార్మల్గానే ఉంటారు డాక్టర్ గారు మరి?
అవును, heart transplant చేసిన తర్వాత అంటే ఫాలోఅప్లు అవసరం అండి. మనకి ఇమ్యూనోసప్రెసెంట్స్ అవి ఇస్తున్నప్పుడు heart ఫంక్షనింగ్ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసుకుంటూ చూడాలి. సో వాళ్ళకి నార్మల్గా జనరల్గా జాగ్రత్తలు అవి తీసుకుని ఉంటే బాగానే ఉంటుంది, బట్ కొన్ని స్పెసిఫిక్ జాగ్రత్తలు ఫాలోఅప్ ఇవన్నీ అవసరం అండి.
అయితే డాక్టర్ గారు అంతా బాగానే ఉంది. సో మీ పెద్ద పెద్ద డాక్టర్స్ చెప్తారు ఏంటంటే మెన్లోనే హార్ట్ అటాక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది, విమెన్లో చాలా తక్కువగా ఉంటుంది, వాళ్ళ హార్మోన్స్ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాయని చెప్తారు. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది చిన్న వయసులో కూడా విమెన్లు మనం చూస్తూ ఉన్నాం heart అటాక్. ఇది ఎందుకు డాక్టర్ గారు?
సో జనరల్గా ఓవరాల్గా చూస్తే అండి, మెనోపాస్ వచ్చే వరకు అంటే నెలసరి ఆగిపోయే వరకు ఉమెన్లో హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు పురుషులతో కంపేర్ చేస్తే తక్కువ ఉంటాయండి. ఇప్పుడు నెలసరి ఆగిపోయిన తర్వాత నెమ్మదిగా ఉమెన్లో కూడా, లేడీస్లో కూడా హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ పెరుగుద్ది. ఒక 60 సంవత్సరాల వయసు దాటిన తర్వాత మెన్ ఉమెన్ కంపేర్ చేస్తే there is no difference అండి. ఇన్ఫాక్ట్ ఉమెన్లోనే ఇంకా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది బియాండ్ 60 ఇయర్స్ అనమాట. So this is a general trend. అయితే కొద్ది మందిలో, అంటే ఇప్పుడు ఉదాహరణకి షుగర్ ఉందనుకోండి, వాళ్ళకి పీరియడ్స్ అవి వస్తూ ఉన్నా కూడా ఈవెన్ బిఫోర్ మెనోపాజ్ చూసుకున్నప్పుడు వాళ్ళలో హార్ట్ అటాక్ రిస్క్ అనేది ఎక్కువ ఉండొచ్చు అండి. సో అలాగే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో ఈవెన్ బిఫోర్ మెనోపాజ్ చిన్న వయసులో కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అంటే లేడీస్లో హార్ట్ అటాక్ రాదు అనేది కరెక్ట్ కాదు, లేడీస్లో కూడా వస్తుంది. అయితే వివిధ వయసుల్లో వివిధ రకంగా రిస్క్ ఉంటుందన్నమాట హార్ట్ అటాక్ రావడానికి. తక్కువ వయసులో కూడా అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో, అంటే వంశపారంపర్యంగా హార్ట్ అటాక్స్ ఉన్న వాళ్ళు, లేదా షుగర్ ఉన్న వాళ్ళు, లేదా ఇతర అలవాట్లు ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి ఇది హార్ట్ అటాక్స్ చిన్న వయసులో కూడా రావచ్చు, లేడీస్లో కూడా.
అయితే డాక్టర్ గారు, హార్ట్ అటాక్ లైఫ్లో రాకూడదు, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అంటే ఏం చెప్తారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆహార నియమాలు ఏంటి? అసలు ఆయిల్స్ కూడా దానికి ఒక కారణం అని చెప్తూ ఉంటారు. ఏ ఆయిల్ మంచిది? ఒక డాక్టర్ కార్డియాలజిస్ట్కి ఏం చెప్తారు అసలు దాని గురించి?
అంటే జనరల్గా ఓవరాల్గా చూస్తే ఫ్యూ థింగ్స్ are important అండి. మీరు అన్నట్లు ఒకటి డయట్, రెండోది ఎక్సర్సైజ్, మూడోది మన లైఫ్ స్టైల్, అంటే 6 to 8 hours of sleep ఉండటం, కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవటం, these things plus risk factors ఏమన్నా ఉంటే అవి కంట్రోల్లో ఉంచుకోవటం. ఇవి చేయటం వల్ల మన హార్ట్ అటాక్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. నా ఆహారం గురించి స్పెసిఫిక్గా మాట్లాడుకుంటే మనకి ఆకుకూరలు అవి ఎక్కువ తీసుకోవటం, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకోవటం, ఎక్కువగా నూనె పదార్థాలు అవి తగ్గించుకోవటం, అంటే నెయ్యి, వెన్న, మీగడ, పిండి వంటలు ఎక్కువ అయితే ఫ్రైడ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎందులో అయితే ఎక్కువ ఆయిల్ ఉంటుందో అవి తగ్గించుకోవటం, ఇవి తీసుకుంటూ ఉంటే మనకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం తగ్గుతుంది. రెండోది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే కనీసం half an hour every day అండి, and at least 5 days a week, అంటే వారానికి 2.5 గంటల పాటు మనం ఎక్సర్సైజ్ చేయగలగాలి. So that is very important. అలా చేయడం ద్వారా కూడా మనం హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు తగ్గించుకోవచ్చు.
ఎస్.
నా మూడోది ఇస్ మిగతా హ్యాబిట్స్ అవాయిడ్ చేయటం, అంటే స్మోకింగ్ చేయకుండా ఉండటం, ఆల్కహాల్ వీలైనంత వరకు అవాయిడ్ చేయటం, ఒకవేళ తీసుకున్నా కానీ ఒక లిమిట్లో తీసుకోవటం. So that is very important అండి. ఇలాగ ఆరోగ్యకరమైన అలవాట్లు ఉంటే మనకి ప్రాబ్లం వచ్చే అవకాశం తగ్గుతుంది. నాలుగోది స్లీప్ అండి. At least 6 hours of sleep every day ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇటీవల రోజుల్లో మన సోషల్ మీడియాలు, వాట్సాప్లు, టీవీలు అని బెడ్రూమ్లో పెట్టేసుకుని స్లీప్ లెవెల్ తగ్గిపోతుంది.
లేదు. స్లీప్ కరువైపోయింది.
దానికి తోడు మన స్ట్రెస్ యాడ్ అవుతుంది, ఆఫీస్ స్ట్రెస్, వర్క్ స్ట్రెస్లు, ఇవన్నీ కూడా they disturbing sleep. So adequate sleep అనేది very important.
yes.
And stress management. ఇప్పుడు ఇటీవల కాలంలో స్ట్రెస్ లేని ప్రొఫెషన్ అంటే ఏం లేదు. Every profession will have stress, and కొంతవరకు స్ట్రెస్ కూడా అవసరం కూడా. మనం జీవితంలో ఎదగాలి అంటే ఎంతో కొంత మైల్డ్ స్ట్రెస్ అయినా లేకపోతే మనం పైకి వెళ్ళలేం.
అవును.
So that is important, but it should be at a manageable level. So stress మేనేజ్మెంట్కి కూడా మనం we should take our own precautions. So stress మేనేజ్మెంట్లో ఏంటంటే రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఉండటం. ఇప్పుడు మన క్యాపబిలిటీ ఏంటి, మనం ఎంత చేయగలం, అండ్ then దాన్ని బట్టి మనం టార్గెట్లు నిర్దేశించుకోవటం.
ఎస్. అవును.
ఈ టార్గెట్స్ అనేవి ఫైనాన్షియల్ కావచ్చు, వర్క్ వైజ్ కావచ్చు or in terms of social circle కావచ్చు, they have to be realistic. అంటే ఇప్పుడు నేను ఇవాళ ధీరుభాయ్ అంబానీ అయిపోవాలి, ఇవాళ అవ్వలేదు అవ్వలేదు అవ్వలేదు, నేను వేస్ట్ ఫెలో అనుకుంటున్నాం అనుకోండి, will be under lot of stress.
అవును.
So ఒక టైంలో మనం ఎంత చేయగలం, మన క్యాపబిలిటీ ఏంటి, మనం ఏంటి అనేది చూసుకుని చేసుకోవటం, that's very important అండి.
Yes. Yes.
దానికి తోడు to have a good social life, which is not, అంటే ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోతుంది, is also very important. అంటే మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉండటం, ఫ్యామిలీ ఉండటం, వాళ్ళతో టైం స్పెండ్ చేయటం, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే షేర్ చేసుకోవటం. So getting support from our immediate social circle, that will reduce stress to a large extent అండి.
Yes.
And రెండోది, చాలామందికి ఇది తెలియని విషయం, ఎక్సర్సైజ్ చేయటం వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయండి. సో స్ట్రెస్కి ఎక్సర్సైజ్కి ఏంటి రిలేషన్ అంటే, మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీలో ఫీల్ గుడ్ హార్మోన్స్ ఉంటాయండి, ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి.
Hormones.
They make us feel good అనమాట. That will also be a stress buster అనమాట. So they're all inter related.
Yes.
కానీ most of the times what happens is, stress ఎక్కువ ఉంది నాకు డాక్టర్ గారు, అందుకని సిగరెట్లు ఎక్కువ తాగుతున్నాను, స్ట్రెస్ ఎక్కువ ఉంది అందుకని ఆల్కహాల్ మందు ఎక్కువ తీసేసుకుంటున్నాను. That is not the answer. దానివల్ల you're complicating the situation. అది చేయటం వల్ల మీకు స్ట్రెస్ తగ్గకపోగా మీ ఉన్న ఆరోగ్యం పోద్ది. సో మీరు స్ట్రెస్ తగ్గాలి అంటే ఇప్పుడు చెప్పిన సోషల్ ఇంటరాక్షన్స్ పెంచుకోవటం, క్వాలిటీ టైం స్పెండ్ చేయటం, మంచి ఎక్సర్సైజ్ చేయటం, గుడ్ ఆహారం తీసుకోవటం, all of them will reduce the stress అండి.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి విషయాలు చెప్పారండి. సో అంటే heart గురించి అడగాలంటే చాలా చాలా క్వశ్చన్సే ఉంటాయి. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దామండి.
అలాగే.
అందరూ కూడా మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. నిజంగానే చెస్ట్లో ఏదైనా డిస్కంఫర్ట్ అనిపించినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. అది గ్యాస్ నొప్ప గుండె నొప్ప అని వాళ్ళు తేలుస్తారు. సో మన ప్రాణాల్ని మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలండి.
Thanks అండి.